Andhra King Taluka ఓ హీరోకు ఓ అభిమానికి మధ్య జరిగే కథ ఇది. నిజానికి ఈ సినిమాలో హీరో క్యారెక్టర్లో నటించేందుకు మొదట్లో బాలకృష్ణ గారిని అడిగి చూశారు. సినిమా కథ అంతా మీ చుట్టూనే తిరుగుతుందని చెప్పి Andhra King Taluka అనే టైటిల్ని కూడా చెప్పారు. కానీ నేను మల్టీ స్టారర్స్ను చేయనంటూ Balayya గారు తెగేసి మరీ చెప్పడంతో మరో మార్గాన్ని అన్వేషించక తప్పలేదు. చివరకు Balayya గారు చేయాల్సిన పాత్రలోకి ఉపేంద్ర గారు ఎంట్రీ ఇచ్చారనమాట. ఇది ఈ సినిమా తెర వెనక జరిగిన ఓ చిన్న కథ. ఆ సంగతిని పక్కన పెడితే వరుస ఫ్లాపులతో అల్లాడిపోతున్న హీరో RAM ఈసారైనా హిట్ కొట్టాడా? అప్పుడెప్పుడో 2019 సంవత్సరంలో ఇస్మార్ట్ శంకర్ అనే సినిమా వచ్చింది. అదృష్టవశాత్తు ఆ సినిమా హిట్ అయింది. ఆ తర్వాత నుంచి ఇప్పటి వరకు Ram పోతినేని గారికి ఒక్క హిట్ కూడా లేనేలేదు. ఇస్మార్ట్ శంకర్ తర్వాత రెడ్ సినిమా, ఆ తర్వాత వారియర్, స్కంద, డబల్ ఇస్మార్ట్ సినిమాలు వరుసగా ఫ్లాప్ అవుతూనే ఉన్నాయి. కాదు కాదు, డిజాస్టర్లుగా మిగిలిపోతూనే ఉన్నాయి. మరి ఈ రేంజ్ డిజాస్టర్లు చూసిన తర్వాత హీరో Ram పోతినేని ఏరి కోరి మరీ సెలెక్ట్ చేసుకున్న ఈ Andhra King Taluka సినిమా ఎలా ఉంది, అసలు ఈ సినిమాను చూడొచ్చా లేదా అన్న వివరాలను ఈ రివ్యూలో చెప్పుకుందాం. Andhra King Taluka సినిమా ట్రైలర్ను చూశారు కదా. ఆ ట్రైలర్లో హీరో క్యారెక్టర్లోని ఉపేంద్ర ఓ మాట అంటాడు, అతడి కోసం నేనే వెళ్తానంటూ బయలుదేరతాడు. అసలు ఓ అభిమానిని వెతుక్కుంటూ ఓ సూపర్ స్టార్ హీరో వెళ్లాల్సిన అవసరం ఏమొచ్చింది? ఆ అభిమానిని వెతుక్కుంటూ వెళ్లే క్రమంలో హీరోకు ఎదురైన అనుభవాలు ఏమిటి? అసలు ఆ అభిమాని కథ ఏంటి? ఈ హీరో కథ ఏంటి? ఈ హీరోను ఆ అభిమానిని కలిపిన అంశం ఏంటి? ఇద్దరు ఒకరినొకరు ఒక్కసారి కూడా చూసుకోకపోయినా వాళ్ళిద్దరి మధ్య ఎందుకంత బాండింగ్? వీళ్ళిద్దరి కథలోకి హీరోయిన్ ఎలా వచ్చి చేరింది అన్నదే ఈ సినిమా కథ. ముందుగా ఈ సినిమాలో నాకు బాగా నచ్చిన రెండు సీన్ల గురించి చెప్పాలనుకుంటున్నాను. ఈ రెండు సీన్లు కూడా సెకండ్ హాఫ్లో వస్తాయి. హీరో ఓ పందెం కడతాడు. తన ఊరి వాళ్ళ సాయంతో ఆ పందెంలో గెలుపొందాలని ఆశిస్తాడు. అయితే ఆ ఊరి వాళ్ళ నుంచి మాత్రం వ్యతిరేకతే వస్తుంది. మేము బాగానే ఉన్నాం కదా, మా బ్రతుకులు మేము బ్రతుకుతున్నాం కదా, నీకు సాయం చేసే క్రమంలో మేము నిండా మునిగిపోతే మా పరిస్థితి ఏంటన్నది ఊరి జనాల నుంచి వచ్చిన ప్రశ్న. ఒకానొక తరుణంలో నీ తండ్రికే నీ మీద నమ్మకం లేదు, ఇక మేము నిన్ను ఎలా నమ్మాలంటూ ఎవరి దారిన వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. ఆ టైంలో తండ్రి క్యారెక్టర్లో రావు రమేష్ గారి యాక్టింగ్ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువ. వాడు గెలిస్తే బాగుపడేది మీరేరా అన్న విషయాన్ని అర్థమయ్యేలా చెప్పేందుకు రామాయణాన్ని, అందులో వానర సైన్యాన్ని ఉదాహరణగా తీసుకుని మరీ రావు రమేష్ గారు చెప్పే డైలాగులు ఆ సీన్ను చూస్తున్న ప్రేక్షకుల గుండెను బరువెక్కిస్తాయి, కళ్ళమ్మట చెమ్మను కలిగిస్తాయి. ఆ సీన్ నాకు బాగా నచ్చింది. తండ్రి క్యారెక్టర్లో రావు రమేష్ గారు జీవించేసినట్టే అనిపించింది. ఇక ఈ సినిమాలో నాకు బాగా నచ్చిన రెండు సీన్ క్లైమాక్స్ సీన్. అందులోనూ మరీ ముఖ్యంగా ఒక్క నిమిషం పాటు కనిపించే ఓ షాట్ను అయితే బాగా డిజైన్ చేశారు. ఊరి జనాలంతా క్లైమాక్స్ సీన్లో ఓ థియేటర్లో ఉంటారు. తలుపులన్నీ మూసేసి ఉంటాయి. అందరూ బాధలో ఉంటారు. కట్ చేస్తే తలుపులను తోసుకుని మరీ హీరో ఉపేంద్ర ఎంట్రీ ఇస్తారు. వెలుగులోంచి వస్తున్న వ్యక్తి ఎవరో చూడలేక ఎవరా అని ఆసక్తితో జనాలంతా హీరో వైపు చూస్తూ ఉంటారు. కానీ ఒక్క Ram మాత్రం థియేటర్ స్క్రీన్ మీద అంతకంతకు పెరుగుతూ వస్తున్న హీరో గారి షాడో ఇమేజ్ను చూస్తూ షాక్ అవుతూ ఆశ్చర్యపోతూ తన కళ్ళను తానే నమ్మలేనట్టుగా హావభావాలను ప్రదర్శిస్తూ ఉంటాడు. హీరోల షార్ట్ ఇమేజ్లను చూసినా చాలు వీరాభిమానులు తమ హీరోలను గుర్తుపట్టేస్తారు అని చెప్పడానికి ఆ సీన్ను పెట్టినట్టున్నారు. ఇక అదే టైంలో వచ్చే క్లైమాక్స్ ఎపిసోడ్ ఖచ్చితంగా ప్రేక్షకులకు కంట నీళ్లను తెప్పిస్తుంది. హార్ట్ టచింగ్ డైలాగులతో క్లైమాక్స్ను రూపొందించారు. అది ఈ సినిమా రిజల్ట్నే మార్చేసిందని చెప్పవచ్చు. ఇక ఈ రెండు సీన్లను పక్కన పెడితే Andhra King Taluka సినిమాలో చాలానే ప్లస్ పాయింట్లు ఉన్నాయి. ఈ సినిమా విషయంలో మెజార్టీ మందికి నచ్చే మొట్టమొదటి అంశం సినిమా కథ. ఈ సినిమా కథ కథనం చాలా విభిన్నంగా ఉన్నాయి. నాకు తెలిసి ఇప్పటి వరకు ఇలాంటి కథతో ఈ మధ్య కాలంలో ఒక్క సినిమా కూడా రాలేదు. మలయాళంలో డ్రైవింగ్ లైసెన్స్ అనే సినిమా ఒకటి వచ్చింది. రియల్ లైఫ్ హీరోకు అతడి అభిమాని అయిన మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్కు మధ్య జరిగే ఈగో క్లాష్ నేపథ్యంలో ఆ సినిమా ఉంటుంది. కానీ ఆ సినిమా కథకు పూర్తి భిన్నంగా ఈ Andhra King Taluka సినిమా ఉంది. హీరోకు ఓ అభిమానికి మధ్య జరిగే స్టోరీలో ఓ సింపుల్ లవ్ స్టోరీని కూడా ఇరికించి ఓ వెరైటీ కథను రాసుకున్నారు. కథల్లో కొత్తదనాన్ని కోరుకునే వాళ్లకు ఈ కథ కథనం బాగా నచ్చుతాయి. ఇక ఈ సినిమాలో రెండో ప్లస్ పాయింట్ అనవసర సీన్లు లేకపోవటం. అవును, ఈ మధ్య కాలంలో సినీ బ్యాక్డ్రాప్లో చాలానే సినిమాలు వచ్చాయి. కాంతా నుంచి మొదలు పెడితే అప్పుడెప్పుడో రిలీజ్ అయిన ఎన్టీఆర్ బయోపిక్ సినిమాల వరకు చాలానే సినిమాలు సినీ ఇండస్ట్రీ నేపథ్యంలో వచ్చాయి. అయితే ఆయా సినిమాల్లో సినిమాల షూటింగ్ల పేర్లతో ప్రస్తుతం రన్ అవుతున్న సినిమాకు ఏమాత్రం ఉపయోగపడని సీన్లను షూటింగ్ల పేర్లతో సినిమాలోనే తీస్తూ ఉంటారు. అవి కథకు ఉపయోగపడకపోగా ల్యాగ్ను పెంచుతాయి, సినిమా నిడివి పెరగడానికి కూడా కారణమవుతాయి. ఈ Andhra King Taluka సినిమాలో ల్యాగ్ అనిపించే సీన్లు అయితే నాకు అస్సలు కనిపించలేదు. సినిమా స్టార్టింగ్ పాయింట్ నుంచి క్లైమాక్స్ సీన్ వరకు ప్రతి ఒక్క సీన్ ఎంగేజింగ్గా ఉందని చెప్పనులే, కానీ పర్లేదు, బోర్ మాత్రం కొట్టదు, తలనొప్పి అయితే అస్సలు రాదు. ఇక ఈ సినిమాకు సంబంధించిన మరో ప్లస్ పాయింట్ పాటలు ప్లస్ బీజిఎం. సినిమాలో 1కి 4 పాటలు ఉన్నాయిలే, కానీ ఏ ఒక్క పాట కూడా అనవసరంగా వచ్చిందిరా బాబు అనిపించేలా మాత్రం ఉండదు. సిచ్యువేషన్కు సింక్ అయ్యేలా ఈ సినిమాలోని పాటలు ఉంటాయి. బీజిఎం కూడా బాగుంది. ఇక ఈ సినిమాకు సంబంధించిన మరో ప్లస్ పాయింట్ సినిమాలో హీరో క్యారెక్టర్లో ఉపేంద్ర గారి యాక్టింగ్. మనం బయట నుంచి చూస్తే అద్దాల మేడల్లో హీరోల జీవితాలు జిగేల్ జిగేల్ అనిపించేలా కనిపిస్తూ ఉంటాయి. కానీ లోపల వాళ్ళ పరిస్థితులు చాలా దయనీయంగా ఉంటారన్న విషయాన్ని ఉపేంద్ర గారి క్యారెక్టర్ ద్వారా కళ్లకు కట్టినట్టు చూపించారు. ఒక్క సినిమా ఆగిపోతే హీరో పడే మానసిక వేదన ఎలా ఉంటుంది, హీరోల చుట్టూ జరిగే కుట్ర రాజకీయాలు ఎలా ఉంటాయి, నిర్మాతలు హీరోలను ఎలా ఇరికించేస్తుంటారు అన్న అంశాలను సగటు సినీ ప్రియులకు అర్థమయ్యేలా చాలా క్లారిటీగా చూపించారు. క్లైమాక్స్ సీన్లో ఉపేంద్ర గారి యాక్టింగ్, రామ్కు ఉపేంద్ర గారికి మధ్య వచ్చే సీన్లు ప్రేక్షకుల కంట కన్నీళ్లను చిందిస్తాయి. ఈ మధ్య కాలంలో హార్ట్ టచింగ్ సీన్లతో ప్రేక్షకులకు బాగా కనెక్ట్ అయిన సినిమాల్లో ఈ Andhra King Taluka సినిమా ఒకటి. ఇక ఫైనల్గా చెప్పుకోవాల్సింది హీరో Ram పోతినేని గారి గురించే. 1కి 2-3 ఫ్లాప్ల తర్వాత నేలకు దిగొచ్చి మరీ Ram చేసిన సినిమా ఇది. నిజంగా ఈ సినిమా కోసం హీరో Ram బాగానే కష్టపడ్డాడు. ఇమేజ్ కోసం ప్రాకులు ఆడలేదు, ఎలివేషన్ సీన్లు కావాలని కోరుకోలేదు. పక్కన హీరోయిన్ ఉంది కదా అని అనవసర రొమాంటిక్ సీన్ల కోసం, రొమాంటిక్ పాటల కోసం అసలు వెంపర్లాడలేదు. ఐటమ్ సాంగ్ను పెట్టే స్కోప్ ఉన్నా సరే హీరో నుంచి అలాంటి డిమాండ్లు ఏమీ రాలేదు.
కథ కోసం అన్ని విషయాల్లోనూ హీరో సర్దుకుపోయాడు. కథకే ప్రియారిటీని ఇచ్చాడు. అదే సమయంలో రియల్ లైఫ్లో ఆయన హీరో అయినప్పటికీ సినిమాలో ఓ సగటు సినీ అభిమానిగా, ఓ హీరోకు వీరాభిమానిగా RAM అదిరిపోయేలా యాక్ట్ చేశాడు. ఈ సినిమా ప్రమోషనల్ ఇంటర్వ్యూలో దర్శకుడు మహేష్ బాబు గారు ఓ మాటను చెప్పారు. ఈ సినిమాను చూసిన తర్వాత అభిమాని క్యారెక్టర్లో RAM గారిని తప్ప ఇంకెవరిని ఊహించుకోలేరన్న మాటను చెప్పాడు. ఇది అక్షరాల నిజం. ఈ సినిమాని చూసిన వాళ్ళంతా ఒప్పుకునే రేంజ్లో RAM గారి యాక్టింగ్ ఉంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ సినిమాలో చాలానే ప్లస్ పాయింట్లు ఉన్నాయి. నెగిటివ్ అంశాల గురించి చెప్పుకోవాల్సి వస్తే కనుక ఒకే ఒక్క అంశాన్ని మాత్రమే చెప్పుకోవాల్సి ఉంటుంది. ఈ సినిమా స్లో నేరేషన్లో సాగుతుంది. అంటే స్క్రీన్ ప్లే నెమ్మదిగా సాగుతుంది. అలా అని మరీ బోర్ కొట్టించే సీన్లు, తలనొప్పి తెప్పించే సీన్లు అయితే లేనేలేవు. 2.5 గంటలకు పైగానే ఈ సినిమా ఉంది. ఎలాగోలా కాస్త ట్రిమ్ చేసి మరో 10-15 నిమిషాల పాటు ఈ సినిమాను ఎడిట్ చేసుకుని ఉంటే ఈ స్లో నరేషన్ అన్న ఫీల్ వచ్చి ఉండేది కదేమో. స్లో నరేషన్ అయినా పర్లేదు, కథ నెమ్మదిగా సాగినా పర్లేదు, సినిమా బాగుంటే చాలు అనుకునే వాళ్ళకి మాత్రం ఈ అంశం పెద్దగా ఇబ్బంది పెట్టదు. ఇదొక్క విషయం తప్ప ఈ సినిమాలో మైనస్ పాయింట్లు అన్నవి పెద్దగా కనిపించలేదు. ఫైనల్గా ఒక మాట, Andhra King Taluka సినిమా బాగుందా బాగోలేదా అన్న విషయాన్ని చెప్పాలంటే నాకైతే ఈ సినిమా బాగా నచ్చింది. హీరో RAM గారి నుంచి గతంలో రాడ్ సినిమాలు వచ్చాయి. Red, the warrior, Skanda, double iSmart అంటూ డిజాస్టర్ సినిమాలు వరుసగా వచ్చాయి. ఈ రాడ్ సినిమాలతో పోల్చితే ఈ Andhra King Taluka అనే సినిమా 100 రెట్లు బెటర్. వరుస ఫ్లాపుల్లో ఉన్న హీరో రామ్కు ఈ సినిమా ఓ ఉపశమనం వంటిది. ఫ్యామిలీ అంతా కలిసి చూడదగ్గ సినిమా ఇది. ఎలాంటి అభ్యంతరకరమైన సన్నివేశాలు, అశ్లీల సీన్లు లేనేలేవు. డబుల్ మీనింగ్ డైలాగులతో కూడిన సీన్లు కూడా లేనేలేవు. సిచ్యుయేషనల్ కామెడీ కూడా అక్కడక్కడ బాగానే వర్కౌట్ అయింది. అనవసర పాటలు కూడా లేవు. ఉన్న 4 పాటలు కూడా సిచ్యుయేషన్ ప్రకారం వస్తాయి తప్పితే, కథలో భాగంగా వస్తాయి తప్పితే కథను డిస్టర్బ్ చేస్తూ రావు. మొత్తానికి హీరో రామ్కు ఓ పర్ఫెక్ట్ హిట్ అయితే చాలా తర్వాత పడింది. ఇది Andhra King Taluka cinema review. ఫైనల్గా ఇంకొక విషయం, ఈ సినిమాలోని హీరో క్యారెక్టర్లో అంటే ఉపేంద్ర గారి క్యారెక్టర్లో Balayya నటించాల్సి ఉంది. ఓ రకంగా చెప్పుకోవాలంటే ఈ సినిమాలో ఉపేంద్ర క్యారెక్టర్ ఫేస్ చేసిన ఇబ్బందులను రియల్ లైఫ్లో Balayya గారు కూడా ఫేస్ చేశారు. వరుసగా 10 సినిమాలు ఫ్లాప్ అయిన హీరోగా ఉపేంద్ర క్యారెక్టర్ను చూపించారు. Balayya గారు కూడా ఆ ఫేస్ను రియల్ లైఫ్లో ఎదుర్కొన్నారు. ఓటమి నుంచి పాఠాలను నేర్చుకొని జీరో నుంచి హీరోగా ఎలా మారాడు అన్నదాన్ని ఉపేంద్ర క్యారెక్టర్ ద్వారా ఈ సినిమాలో చూపించారు. నిజానికి ఉపేంద్ర క్యారెక్టర్లో Balayya గారు కనుక నటించి ఉంటే ఖచ్చితంగా ఈ సినిమాకు మరింత ప్లస్ అయ్యేది, సినిమా రేంజ్ పెరిగేది. Balayya గారికి కూడా ఈ క్యారెక్టర్ బాగా సెట్ అయ్యేది. కానీ మల్టీ స్టారర్స్ చేయటం ఇష్టం లేకనో లేక స్క్రీన్ టైం చాలా తక్కువగా ఉందన్న కారణం వల్లనే ఏమో కానీ ఈ సినిమాను Balayya గారు రిజెక్ట్ చేశారు. చివరకు ఉపేంద్ర గారికి ఛాన్స్ లభించిందనమాట. సినిమాను రిజెక్ట్ చేసి Balayya గారు తప్పు చేశారని అనను, కానీ ఓకే చేసి ఉంటే కనుక, ఈ సినిమాలో Balayya గారు కనుక నటించి ఉంటే కనుక ఖచ్చితంగా ఓ విభిన్నమైన సినిమాగా ఆయన కెరీర్లో ఈ సినిమా నిలిచిపోయేది. ఇదండి Andhra King Taluka cinema review. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.